వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల మార్పుల చేర్పుల ప్రక్రియ జరుగుతూ ఉన్న క్రమంలో టికెట్ రాని వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో డెఫినెట్లీ వాళ్ళు కూడా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసమని ఆప్షన్ కోసం ఆల్టర్నేట్ పార్టీల వైపు చూస్తారు, సర్వసాధారణం. అటు ఆల్టర్నేట్ పార్టీస్లో కూడా అవకాశం లేకుంటే ఎక్కడైతే the best space ఉందో ఆ స్పేస్ కోసం వాళ్ళు పాకులాడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు షర్మిల గారు వెంటే అని, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరతారు అని పక్కా కన్ఫామ్ అయిన తర్వాత నేను కూడా షర్మిల వెంటే కాంగ్రెస్ పార్టీలో చేరతాను అని చెప్పి ఆయన ప్రకటించారు. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు చుట్టూ కూడా ఆ చర్చ జరుగుతూ ఉంది. మరి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్న దాని మీద క్లారిటీ రాలే. మరికొందరు ఇప్పుడు జగన్ టికెట్ ఇవ్వక, చంద్రబాబు పవన్ కళ్యాణ్ పార్టీలో స్పేస్ లేక ఇండిపెండెంట్గా పోటీ చేసే బదులు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే కనీసం షర్మిల గారు కాంగ్రెస్ను లీడ్ చేస్తూ ఉన్నారు కాబట్టి కాసింతైనా ప్రయోజనం కలుగుతుంది అని చెప్పి భావించిన వాళ్ళు షర్మిల వెంట నడవాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఆ సంఖ్య కనీసం కొంతవరకు అయినా వెళ్ళి ఆగుతుంది అని నాకైతే అనిపిస్తుంది. మళ్ళీ తాజాగా కూడా రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారు మనం మొన్ననే చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసి నేను రాయదుర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, మా భార్య కళ్యాణదుర్గం నుంచి, ఈయన కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, వాళ్ళ భార్య రాయదుర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అని చెప్పి ప్రకటించారు. మేమిద్దరం ఇండిపెండెంట్గా పోటీ చేస్తాము అని. సరే, వీళ్ళు అలా ప్రకటించిన వీళ్ళ అడుగులు కూడా షర్మిల వైపే వెళ్తూ ఉన్నట్లయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే తాజాగా ఆయన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు రఘువీరారెడ్డి గారు, మాజీ మంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి చాలా చాలా సన్నిహితంగా ఉన్నటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందినటువంటి నాయకుడు రఘువీరారెడ్డి గారిని వెళ్ళి కాపు రామచంద్రారెడ్డి గారు కలిశారు. సో ఫర్దర్ రాజకీయాల గురించి చర్చించి కాంగ్రెస్ పార్టీలో రండి అని చెప్పి రఘువీరారెడ్డి గారు కూడా పిలిచినట్లున్నారు. కాపు రామచంద్రారెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలి, షర్మిల వెంటే నడవాలి అని చెప్పి నిర్ణయం కూడా తీసుకోబోతున్నట్లుగా అయితే సమాచారం. మంగళగిరి నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఈ ఉమ్మడి అనంతపురం జిల్లా రాయదుర్గం ఇక్కడ కాపు రామచంద్రారెడ్డి, ఇటువంటి పేర్లు ఇంకొంచెం ఈ కౌంట్ అయితే మరి కొంతవరకు పెరుగుతుంది. ఈ కౌంట్ అయితే ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ.
అండ్ టికెట్ రాని వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసే బదులు ఇటు ఈ పార్టీ నుంచి పోటీ చేస్తే ఒకవేళ కాంగ్రెస్ ఇంకా బాబా సారూప్యత ఉన్న పార్టీలతో కలిసి ముందుకెళ్తామని తాజాగా ప్రస్తుతం పిసిసి ప్రెసిడెంట్ కూడా కమెంట్ చేశారు. Why not Congress అనే నినాదంతో వెళ్తాం, why not Congress అనే నినాదంతో మేము వెళ్తున్నాం, 7 గ్యారెంటీలను మేము రెడీ చేస్తున్నాం అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. మైట్ బి కమ్యూనిస్టులు కూడా కాంగ్రెస్తో కలిసి రావచ్చు. అటువంటప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసే బదులు ఈ కూటమి నుంచి పోటీ చేస్తే కొంచెం ప్రభావం చూపించవచ్చు కదా. సో అందుకని చెప్పి మరికొందరు కూడా షర్మిల వెంట కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం అయితే గ్యారెంటీ అనిపిస్తుంది.